Welcome to AstroCulture. శరన్నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శరన్నవరాత్రుల విశిష్టత గురించి, అలాగే ఏ రోజు అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, మరి శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మవారు మనకి ఏ రూపంలో దర్శనమిస్తుంది?
అమ్మవారికి నాలుగవ రోజు విశేషంగా కనబడే అవకాశం ఉంటుంది. అంటే ప్రతిరోజు విశేషమే, కానీ ఆరవ తేదీ ఆరు పది రెండు వేల ఇరవై నాలుగున విశేషం ఎందుకుంటానంటే ఆడవాళ్ళందరికీ కూడా చాలా ఇష్టమైనటువంటి రోజు ఆ రోజు లలితా త్రిపుర సుందరి అవతారం.
లలితా త్రిపుర సుందరి.
సో అందరు ఆడపిల్లలు ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్క ఆడపిల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా లలితా పారాయణం చేసుకోకుండా ఉండరు ఆ రోజు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఇంట్లో కూడా మీలాంటి వాళ్ళందరూ కూడా లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటారు. దేవాలయంలో ఈ రోజున నాకు తెలిసినంత వరకు రెండు కోట్ల లక్షల అంటే రెండు కోట్ల లలితా సహస్రనామ పారాయణ జరుగుతాయి అనుకుంటాను నేను.
ఉమ్.
ఎందుకంటే ఆ రోజు విశేషం అమ్మవారికి.
ఉమ్.
ఆ రోజు కనుక మనం లలితా పారాయణం చేస్తే తొమ్మిది రోజులు చేసినట్టు ఫలితం వస్తుంది మనకి, ఫలితం వచ్చేస్తుంది.
తొమ్మిది రోజులు చేసిన ఫలితం. ఉమ్.
కాబట్టి నిత్యము జరుగుతాయి, నిత్యము లలితార్చన జరుగుతుంది, నిత్యము శ్రీచక్రార్చన జరుగుతుంది, నిత్యము కుంకుమార్చన ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ లలితా సహస్రనామం చెప్తూనే కుంకుమార్చన చేస్తారు.
అంటే ఆ రోజులో ఏ సమయంలోనైనా పారాయణం చేసుకోవచ్చు.
మొత్తం మీరు ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరే అమ్మవారికి రాత్రి కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
ఎనిమిది గంటలప్పుడు కూడా లలితా సహస్రనామ పారాయణ చేసుకొని కుంకుమార్చన చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
చిన్న విగ్రహాన్ని పెట్టుకొని, లేదా విగ్రహం లేకపోతే రూపాయి బిళ్ళ లాంటి రూపులు ఉంటాయి, లక్ష్మీ రూపులు ఉంటాయి, వాటి మీదైనా సరే అమ్మవారి కుంకుమార్చన చేసి పది మందికి కుంకుమ కూడా మనం కుంకుమ అంటే వాళ్ళకి ఇవ్వాలి, కుంకుమ ఇవ్వాలి, పసుపు కుంకుమ ఇవ్వాలి వారికి.
ఉమ్. కుంకుమ. ఉమ్. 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 ఇవ్వాలి. ఉమ్. ఉమ్.
ఆ రోజు లలితా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారి మనకి దర్శనమిచ్చేటువంటి భాగ్యం కనపడుతోంది.
గురుగారు, లలితా త్రిపుర సుందరి అమ్మవారికి మనం ఏ వస్త్రాలు అలంకరించాలి?
ఇక్కడ అమ్మవారికి పింక్ కలర్ అంటే పూర్తిగా అంటే గులాబీ వర్ణం కలిగినటువంటి చీరను అలంకరిస్తారు.
పింక్.
ఆ అలంకారం అమ్మవారికి అద్భుతమైనటువంటి అలంకరణ అమ్మవారిది.
ఉమ్. ఉమ్.
ఈ పింక్ కలర్లోనే అమ్మవారికి అందరం ఇస్తారు. కింద మాత్రం మనకి గోధుమ రంగు అంచు కానీ, లేదా గోధుమ రంగు అంచు కానీ, లేదంటే మనకి కింద గ్రీన్ కలర్ బార్డర్ కానీ పెట్టేసి అమ్మవారికి అలంకారం చేస్తారు.
ఉమ్.
పింక్ కలర్లో అమ్మవారి దర్శనం ఇచ్చారు. మరి స్వామి లక్ష్మీదేవికి అదే అంటారు కదా అంటారు కొంతమంది. అందుకని కొంతమంది ఇక్కడ గోధుమ రంగుతో వస్త్రం, గోధుమ రంగు వస్త్రాన్ని కడతారు.
ఉమ్.
ఇక్కడైతే లైట్ పింక్ కడతారు అమ్మవారికి.
ఉమ్.
అక్కడ మరి సరస్వతి అవతారంలో పూర్తిగా పింక్ కలరే, మొత్తం పింక్మయం, గులాబీ వర్ణమయం ఉంటుంది అమ్మవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ దాని నిమిత్తంగా ఇక్కడ కొంత బేబీ పింక్ అంటారు, లేత గులాబీ రంగు వర్ణపు చీర కట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. అలంకారం అంటే గులాబీ వర్ణమైనటువంటి అలంకారాన్ని అమ్మవారికి చేసే ప్రయత్నం చేస్తారు.
ఉమ్.
అటువంటి చీరలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది.
గురుగారు, మరి లలితా త్రిపుర సుందరి అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి?
ఇక్కడ అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థం పులుపు, అంటే చిత్రాన్నం, చింతపండు చేసినటువంటి చిత్రాన్నం అమ్మవారికి నివేదన చేయాలి.
ఉమ్. చింతపండు పులిహోర. ఉమ్.
చింతపండు పులిహోర పెడుతుంటారు, పాయసం తప్పకుండా పెడతారు.
ఉమ్. ఉమ్.
ఈ త్రిపుర సుందరి దేవికి ఒక రకంగా కాళీమాత అంశాలు పుట్టినటువంటి త్రిపుర సుందరి కాబట్టి ఈ లలితా త్రిపుర సుందరికి పాయసం పెడతారు మరియు చిత్రాన్నం పెడతారు.
ఉమ్. ఉమ్.
తర్వాత మనకి ఈ మన కందిపప్పుతో చేసినటువంటి పదార్థం అంటే పప్పు తప్పకుండా పెట్టే ప్రయత్నం చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మీకు ఈ దుంపలు అంటే ఈ ఈ ఆలుగడ్డ లాంటివి అమ్మవారికి నివేదన చేయరు. ఈ తొమ్మిది రోజులు కూడా అలాంటివి నివేదన చేయకూడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ కేవలం పప్పు మరియు ఆవు పాలతో చేసిన పాయసము, జున్ను, అమ్మ ఇక్కడ కూడా అమ్మవారికి జున్ను పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. జున్ను. హ్మ్. హ్మ్.
పులిహోర, దద్యోదనం, ఈ ఈ పంచభక్ష పర్వాణాలతో పెట్టే అవకాశం.
హ్మ్. హ్మ్.
రెండవది గారెలు, గారెలు కూడా పెడతారు. చిట్టి గారెలు కూడా అమ్మవారికి ఇక్కడ విశేషంగా పెట్టే అవకాశం ఉంటుంది.
హ్మ్.
చిట్టి గారెలతో నైవేద్యం కూడా అమ్మవారికి నివేదన చేస్తారు.
హ్మ్. హ్మ్. గురుగారు, శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఏ ఏ అవతారాల్లో కనిపిస్తుంది, అలాగే విజయదశమి విశిష్టత గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుజీ.
శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఆనంద సిద్ధిరస్తు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో శుభమస్తు.